बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। हुज़ूर अक़दस सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं कि चार किस्म की आँखों को अल्लाह ताला जहन्नम का आग को हराम कर दिया। पहले वो आँख है, अल्लाह का डर से रोने वाला आँखों को अल्लाह ताला जहन्नम का आग को अल्लाह ताला हराम कर दिया। दूसरा वो आँख है, अल्लाह का रास्ते में शहीद होने का आँखों को अल्लाह ताला जहन्नम का आग को हराम कर दिया। तीसरा यह है कि अल्लाह ताला अल्लाह का रास्ते के अंदर जागने वाले का आँखों को अल्लाह ताला जहन्नम का आग को हराम कर दिया। चारवा यह है कि गैर औरत को बुरी निगरानी से देखने से हिफाजत करे, वो आँखों को अल्लाह ताला जहन्नम का आग को हराम कर दिया। సోదరులారా, హదీస్ యొక్క వివరణ ఏమంటే, ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. నాలుగు రకమైన కన్నులను అల్లాహు తాలా జహన్నం అంటే నరకం యొక్క అగ్ని నుండి అల్లాహు తాలా కాపాడుతాడు. మొట్టమొదటిది ఏమంటే, ఎవరైతే అల్లాహ్ యొక్క భయంతో, భీతితో ఏ కళ్ళైతే కన్నీరు కారుస్తాయో ఆ కళ్ళకు అల్లాహు తాలా జహన్నం యొక్క అగ్నిని హరాం చేసినాడు. రెండోది ఏమంటే, అల్లాహ్ యొక్క మార్గంలో ఏ కన్నులైతే పోగొట్టుకొనబడతాయో, షహీద్ అయిపోతాయో, అలాంటి కన్నులు కూడా అల్లాహు తాలా నరకం యొక్క అగ్ని నుండి అల్లాహు తాలా కాపాడతాడు. మూడవది ఏమంటే, ఏ కన్నులైతే అల్లాహ్ యొక్క మార్గంలో మేలుకుంటాయో అలాంటి కన్నులు కూడా అల్లాహు తాలా జహన్నం యొక్క అగ్ని నుండి, నరకం యొక్క అగ్ని నుండి కాపాడబడతారు. నాలుగోది ఏమంటే, గైర్ ఔరతులు అంటే స్త్రీల యొక్క భూరి నిగ్రా అంటే చెడు ప్రభావంతో చూసేటువంటి కన్నుల నుండి, అంటే ఆ యొక్క హిఫాజత్ చేసుకుంటాడో, ఆ యొక్క కన్నులను సంరక్షించుకుంటాడో స్త్రీలను చూడడంలో, అలాంటి కన్నులను కూడా అల్లాహు తాలా జహన్నం యొక్క అగ్ని నుండి కాపాడబడతారు. అందుకోసం సోదరులారా, ఈ యొక్క మన కన్నును నిషిద్ధకరమైన వస్తువుల నుండి మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ముందర మరణం అనేది ఉంది. ప్రతి ఒక్కరి కోసం స్వర్గం నరకం ఉంది. నరకం నుండి తప్పించుకోవాలా, స్వర్గంలో ప్రవేశించాలా. అందుకోసమై ఏ కన్నులైతే అల్లాహుతల మనకు ప్రసాదించినాడో ఆ కన్నులను ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకున్నామంటే అల్లాహుతాలా మీకు నాకు సమస్త ప్రపంచంలో సమస్త ముసల్మాన్లకు నరకం నుండి, నరకం యొక్క అగ్ని నుండి కాపాడుగాక.